హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. Welcome to RL Sri Jyothi Srinivas vlogs. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోస్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఏంటి ఈ వీడియో అనుకుంటున్నారా మీరందరూ? ఆల్రెడీ మీకు థంబ్నెయిల్ చూస్తే అర్థమైపోయి ఉండిద్ది. నేనైతే ఇప్పుడు ఇంట్లో వర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మొత్తం పని అంతా అయిపోయిందండి. ఇంకా ఏం చేయాలని తెలియడం లేదు. అయితే దేవుడికి కూడా దండం అయితే పెట్టేసుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. మీరందరూ బాగుండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ లాగ్ ఏంటి అనుకుంటున్నారా? I'm going to శ్రీకాకుళం అండి. శ్రీకాకుళం వెళ్ళాలి పండక్కి అనేసి ఏం చేస్తున్నాను, ఏం పెడుతున్నాను అన్నీ మీకు వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అయితే నేను శ్రీకాకుళం వెళ్ళడానికి లగేజ్ ప్యాక్ చేస్తున్నాను. మీకు ప్యాక్ చేసే విధానం ఏంటని నేను ఇప్పుడు చెప్తున్నాను. ఏమేమి పట్టుకెళ్తానని కూడా చూపిస్తాను మీకైతే. ఇప్పుడు నేను ఇప్పుడైతే ప్యాక్ చేస్తున్నాను. ఏం చేయాలో తెలియడం లేదు.
అయిపోయిందండి. ఈరోజు ఏకాదశి కదా, ఆ పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను.
దేవుడికైతే దండం పెట్టేసుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఈ విధంగా అన్నీ రెడీ చేసేసుకొని కంప్లీట్ చేసేసుకున్నాను.
ఈరోజు సాటర్డే కదా, పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అంత పూజ అంతా కంప్లీట్ అయిపోయింది.
ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా చూసేయండి.
లగేజ్ ప్యాక్ చేయడమే పెద్ద పని అండి ఎవరికైనా సరే. నేను ఇప్పుడు పనికి వెళ్ళి వచ్చేసి అప్పుడు లగేజ్ అయితే ప్యాక్ చేస్తాను.
సో కిందన కూడా ఒక కెమెరా అవుతుంది.
తొందరగా పనికి వెళ్ళి రావాలి కదా, తొందర తొందరగా మనం మళ్ళీ స్టేషన్కి వెళ్ళి బండెక్కి వెళ్ళాలంటే కష్టం అయిపోయింది.
ఇక్కడ కూడా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను నేనైతే ఫుల్గా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇప్పుడు నేను పనికి అయితే వెళ్తున్నాను.
అందుకోసమే ముందుగుండా మనం ఏంటంటే ప్యాక్ చేసుకోవాలి.
ఓకేనా, బాయ్.
ప్యాక్ చేసుకోవడానికి రెడీ అవుతున్నాను. మీరు ఎవరైనా చూడాలి అనుకుంటే వెయిటింగ్ సి అందరికీ కూడా, ఓకేనా? నేను వెళ్ళి వచ్చాక ప్యాక్ చేస్తాను. ఇప్పుడైతే పనికి వెళ్ళి వచ్చేసానండి. నేను ఆల్రెడీ వెళ్ళి వచ్చేసాక ఈ లాగ్ అయితే తీసాను. మళ్ళీ చూడండి, బట్టలన్నీ తీసి పెట్టుకున్నాను. బీరువాలోనే మొత్తం తీసి పెట్టానండి. అన్నీ తీసి పెట్టాను మా హస్బెండ్వి, బాబుగడివి. నాకైతే నేను ఎక్కువ బట్టలు అయితే పట్టుకెళ్ళలేదండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. తక్కువ బట్టలతోనే వెళ్తున్నాను. ఇప్పుడు అన్నీ ప్యాక్ చేయాలి. ఏం చేయాలో ఏం టెన్షన్ టెన్షన్. మాకు బండి ఎక్కేంత వరకు టెన్షన్గానే ఉండిద్దండి. ఇప్పుడైతే నేను సూట్ కేసు అయితే వేసానండి. నీట్గా క్లీన్గా తుడిచేసి పెట్టుకున్నానండి. ఈ సూట్ కేసు ఎప్పుడు తీసుకున్నానంటే నేను 2012లో తీసుకున్నానండి ఈ సూట్ కేసు. చూడండి ఎన్ని సంవత్సరాలు వచ్చిందో. అప్పుడు తీసుకునేటప్పుడు 700 అండి సూట్ కేసు అయితే. ఇప్పుడైతే ఇదే కాస్ట్ 1500 అయినా ఉండిద్ది. 700కి తీసుకున్నానండి నేను. చాలా బాగుంది. ఇన్ని రోజులు కూడా నాకు మ్యారేజ్ అయిపోయిన తర్వాత కూడా ఈ సూట్ కేసు వల్ల యూజ్ ఉందండి. చాలా వరకు యూజ్ పడింది నాకైతే. అప్పుడు నేను అనుకున్నాను డబ్బులు పోయినా సరే మంచి సూట్ కేసు తీసుకున్నాను అని చెప్పి. నేను పనిచేసేటప్పుడు తీసుకున్నానండి ఈ సూట్ కేసు అయితే. నాకు మంచిగా యూజ్ అయ్యింది. ఇప్పుడైతే బట్టలు అయితే నీట్గా వన్ బై వన్ బై అన్నీ పెడుతున్నానండి. ఇవి మా హస్బెండ్ బట్టలు అయితే ఇవి పెడుతున్నాను. One by one by pant shirt మొత్తం పెడుతున్నాను. అక్కడ వెళ్ళాక వాళ్ళకి బట్టలు అయితే ఉండకూడదు కదా, నాకైతే లేవు బట్టలు, అక్కడ ఉంటాయి.
నువ్వు చూడకుండా కునిగినావు ఇప్పుడు దాకా. మేము వస్తాం పడుకొని ఉన్నావు. ఇప్పుడు మరి ఆడ వస్తాడు.
అమ్మ వాళ్ళ ఇంట్లో నాకు మొత్తం ఉంటాయి కాబట్టి పర్వాలేదు. బాబుగాడికి ఉండాలి, అలాగే మా హస్బెండ్ కూడా ఉండాలి. మాకు ఇక్కడైతే చలి అయితే అస్సలు వేయలేదండి.
ఆడా ఆడు ఒప్పుతాడేటి నీకు?
అక్కడ మా ఏరియాలో అయితే శ్రీకాకుళంలో అయితే ఫుల్ చలి అండి. అందుకోసం అయితే స్వెటర్స్ కూడా పట్టుకొని వెళ్తున్నాను. మా సైడ్ ఫుల్గా చలి ఎక్కువ అండి. ఇక్కడైతే చాలా మాకు అస్సలు స్వెటర్ యూజ్ అవసరం లేదు, ఫ్యాన్ వేసుకొని కూడా ఉంటున్నాము. చెన్నైలో అయితే చలి అనే మాట ఎక్కువగా లేదు. దోమలు కొట్టేస్తాయని ఫ్యాన్ వేసుకుంటున్నాను కానీ అసలు వేసుకునే అవసరం కూడా లేదు. అంత అస్సలు చలి కూడా లేదు అసలు చాలా వరకు అయితే. కానీ మా సైడ్ అయితే చలి బాగా ఉంటుంది, అందుకోసం స్వెటర్లు అయితే పట్టుకున్నాను. ట్రైన్లో వెళ్ళేటప్పటికి థింగ్స్ కూడా అన్నీ పట్టుకోవాలి కదా, వన్ బై వన్ బై మనం ప్యాకింగ్ అయితే చేసుకోవాలి.
ఆడు ఒప్పుతాడేటి?
పిల్లలతో వెళ్ళేటప్పుడు చాలా కష్టం అయిపోయేదని నేను ఇప్పుడు బ్యాగ్ అయితే ఫస్ట్ గుండా లగేజ్ బ్యాగ్, బట్టల బ్యాగ్ అయితే తీసి సర్దుతున్నానండి.
ఆడు చూస్తాడా?
నేను ఒక 3 శారీస్ పట్టుకెళ్తున్నానండి, అంతేనండి. మిగతావన్నీ బాబుగడివి. ఒక్క డ్రెస్ వేసుకొని వెళ్ళిపోతాను ఇంకంతే. ఎక్కువ బట్టలు బాబుగడికే పెట్టుకోవాలి కాబట్టి బాబుగడివే ఎక్కువ పెడుతున్నానండి. ఇలా బట్టలు పెట్టేటప్పుడు మనం సొంత ఊర్లకి వెళ్తున్నామంటే చాలా సంతోషం అండి. ఎవరికైనా ఉండేది, ఏ ఆడపిల్లకైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామంటే ఆ సంతోషమే వేరండి. నాకైతే ఫుల్ హ్యాపీ అండి. ఎందుకంటే మా ఊర్లో పండుగ చాలా బాగా చేస్తారండి. నాకు ఆ పండుగ చూడాలంటే ఎంత కష్టమైనా వెళ్ళాలనిపించింది. కాకపోతే రిజర్వేషన్ ఈసారి మాకు లక్కీగా కన్ఫర్మ్ అయ్యింది కాబట్టి మేమైతే బయలుదేరుతున్నాము. ఇప్పుడు అన్ని బట్టలు అయితే పెట్టేసుకున్నామండి. వన్ బై వన్ బై అన్నీ పెట్టేసుకున్నాను. సూట్ కేసులో మొత్తం సర్ది పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ ఏ వంట చేయాలండి, కుకింగ్ స్నాక్స్కి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. సూట్ కేసు అయితే రెడీ అండి. ఇప్పుడు నేను చింతపండు పులిహోర చేస్తున్నానండి. ఎందుకంటే 3 అంటే ఈరోజు నైట్కి ఉండాలి, నెక్స్ట్ డే మార్నింగ్ ఆర్ మధ్యాహ్నంకి కూడా ఉండాలి. చింతపండు పులిహోర అయితే ఎక్కువ శాతం ఉండేది కాబట్టి చింతపండు పులిహోర చేశానండి. చింతపండు పులిహోర తాలింపు అయితే వేసేసుకున్నాను. చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, పప్పు దినుసులు అన్నీ వేసేసుకొని తాలింపు అయితే వేసేసుకున్నాను. పులుపు అయితే వేరేగా మరగబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని చక్కగా నీట్గా కలిపేస్తానండి. పులుపు కూడా వేసేసుకొని ఫుల్ వీడియో కావాలంటే పెడతానండి. పులిహోర వీడియో పెట్టమంటే పెడతాను ఫుల్ వీడియో.
పులిహోర వీడియో, ఓకేనా? ఇప్పుడు చింతపండు పులిహోర రెడీ అయిపోయిందండి. నేను ఈ పులిహోరని అయితే ఒక బాక్స్లోకి అయితే యాడ్ చేసి పెట్టేసుకుంటాను. లాస్ట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నానండి.
అమ్మా.
అంతేనండి, టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా పులిహోర అయితే రెడీ. మాకు ట్రైన్లో తినడానికి యూస్ఫుల్గా ఉండేటట్టు చేసుకున్నానండి. ఎక్కువ ఆయిల్ కాకుండా కొంచెం పులుపు ఎక్స్ట్రా వేసుకుంటే చాలా వరకు నిల్వ ఉండేదండి. రెడీ అయ్యండి, అయిపోయింది. ఇప్పుడు కొంచెం చల్లారాక మూత అయితే పెట్టేసుకోవాలండి. కొంచెం చల్లారాక మూత పెట్టుకున్నాను. ఇప్పుడు అలాగా పెట్టానండి, చల్లారిపోయింది. మూత అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు పూరి చేస్తున్నానండి. పూరి చేస్తున్నాను కానీ పూరి చేయడానికి ఇష్టం లేదండి, చపాతీ చేసుకుంటాను మళ్ళీ నేనైతే. ఎందుకు అంటే పూరి అయితే ఆయిల్ ఎక్కువ అయిపోయింది కదా. నేను చపాతీ కనేసి కలిపానండి. చపాతీ ఎక్కువ వరకు పెద్దగా చేసుకుంటే బాగుంటుందని చేశాను. పూరి అయితే చేశానండి, కానీ ఎక్కువ శాతం చేయలేదు. ఒక 10 పూరీలు అయితే చేశాను. తర్వాత ఆఫ్ చేసేసి చపాతీ అయితే చేసుకున్నాను. ఎందుకంటే పూరీలో ఆయిల్ ఎక్కువగా లాగేస్తుందండి. అది కాక ట్రైన్లో జర్నీ కదా, ఆయిల్ ఫుడ్ ఎక్కువగా అయిపోయేదని నేనైతే పూరి అయితే ఆఫ్ చేసేసానండి. చపాతీ అయితే చేసుకున్నాను నెక్స్ట్.
ఆ గుడ్డతో తుడిసి.
కానీ పూరీలోకి చాలా వరకు బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. చపాతీ అయితే కొంచెం గట్టిగా ఉంటుంది కదండి అనేసి నేను ఇలా ట్రై చేశాను.
వాసు పదరా, స్నానం చేద్దు, నీళ్ళు మారిపోను.
కానీ మళ్ళీ మా ఆయన వద్దన్నారు, పూరి అయితే వద్దు, ఆయిల్ ఎక్కువ అయిపోద్ది అని చెప్పి.
ఉంది ఉంది.
సరేలే అనుకొని ఇంకా ఆఫ్ చేసాను. చపాతీ అయితే స్టార్ట్ చేశానండి. మళ్ళీ చపాతీ అయితే చేసేస్తున్నానండి. వన్ బై వన్ బై చపాతీ చేసేసుకొని ఆయిల్ వేసేసుకొని కాల్ చేసుకొని మనమైతే ఒక పేపర్లోకి అయితే యాడ్ చేసి పెట్టేసుకున్నానండి. చపాతీ అరపూరి కూడా ఇలాగ పేపర్లో అయితే పెట్టేసుకున్నాను, ఆయిల్ ఎక్కువ అయిపోతుందని. ఇలాగ వేసేసుకొని పెట్టేసుకొని కొంచెం సేపు పేపర్లో మడత పెట్టేసి పెడితే ఆయిల్ అంతా పీల్చేసిద్దండి. ఇలాగ ఆయిల్ అంతా పీల్చేసేట్టు చేశాను. ట్రైన్లోకి మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకున్నాను. తర్వాత యాపిల్ తీసుకున్నాను, యాపిల్ పెట్టుకున్నాను. ఒక 2 ప్లేట్స్ అయితే పెట్టుకున్నాను, స్టీల్ ప్లేట్స్. అలాగే థింగ్స్ ఒక మిక్చర్ ఇటువంటివన్నీ పెట్టుకున్నాను బ్యాగ్లో వేసుకొని. Biscuits or pulihora, 2 bottle water, next sweater మా బుడ్డోడికి. చపాతీ అయితే పేపర్లో వేసి ఇలా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ టమాటా పచ్చడి చేసుకున్నానండి. టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా టమాటా పచ్చడి అయితే చేసేసుకున్నాను. హ్యాండ్ బ్యాగ్లో ఏమేమి కావాలి, ఛార్జింగ్ వైర్స్, బిస్కెట్స్ ప్యాకెట్, ఆరు బాబుగడు దగ్గు టానిక్లు, జలుబు టానిక్ అన్నీ పట్టేసుకున్నానండి. సూట్ కేస్ రెడీ చేసేసుకున్నాను. ఇంకా సూట్ కేస్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ బ్యాగ్ మొత్తం థింగ్స్ అండి. ఇవి అమ్మ వాళ్ళకి పట్టుకెళ్ళడానికి అనేసి పట్టుకున్నాను. గోధుమ పిండి అవి ఇవి అని ఏదో ఒక బ్యాగ్ అండి. ఇదిగోండి, కర్రల బ్యాగ్లో మన థింగ్స్ తినడానికి అన్నీ పెట్టేసుకున్నాను. ఇవండి చూడండి, సూట్ కేస్, కర్రల బ్యాగు, ఇంకో బ్యాగ్, 3 బ్యాగ్స్ అయ్యాయండి. ఒక హ్యాండ్ బ్యాగ్తో 4 బ్యాగ్స్ అయిపోయాయండి. అంతా రెడీ అయింది. నేను ఇప్పుడైతే గోయింగ్ టు శ్రీకాకుళం అండి. ఇగోండి బ్యాగులు ఇలా ఉంది. ఓకేనా? నేనైతే గోయింగ్ టు శ్రీకాకుళం. ఎలా ఉన్నారు? బాగుండాలందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ప్రతి ఒక్కరికి thank you for supporting. Skip చేయకుండా ఫుల్ వీడియో చూసినందుకు. నేను లగేజ్ ప్యాకింగ్ ఎప్పుడు నేను మా ఊరు వెళ్ళేటప్పుడు ఇలాగే చేస్తానండి. ఇలాగే అంటే కొంచెం పిల్లలు ఉండేటప్పుడు తినాలి, ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది. నేను అసలే రిజర్వేషన్ కాబట్టి కొంచెం ఎక్కువగా అయ్యిద్ది. ఇంతే ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా thank you for supporting.